కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక పెద్ద మార్కెట్లో నూకాలమ్మ తల్లి ఆలయం దగ్గర వేయించిన అయ్యప్ప స్వామి మందిరంలో ఉండడం జరిగింది. మరి ఈ రోజు ఆ కార్తీక మాసం పురస్కరించి అయ్యప్ప స్వామి భక్తులు చాలా మంది మాలధారణ వేసి అయ్యప్ప స్వామి భక్తి చేసి వాళ్ళు శబరిమల చేరుకుంటారు. అందులో భాగంగా ప్రతి ఒక్కరికి అన్న ప్రసాదం ఇవ్వాలనే కాన్సెప్ట్ తో ఇక్కడ అయ్యప్ప భక్త బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోజుకి ఐదు వందల మంది పైన ఇక్కడ వచ్చి భిక్షాటన చేసే రకంగా వాళ్ళందరూ కూడా ఒక టీం ని ఏర్పాటు చేసుకుని ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేస్తారు. చూస్తున్నారు మీరు ఒక ఈ విజువల్స్ పైన మీరు ఏదైతే చూస్తున్నారో రోజు ఇలాగ అయ్యప్ప స్వాములు ఇక్కడికి వచ్చి ఇక్కడ భిక్ష చేసి బయటకు వెళ్ళడం చూస్తున్నారు. మరి మనతో పాటు అయ్యప్ప స్వాములు భవానీలు అందరూ కూడా వచ్చి ఇక్కడ భిక్ష చేస్తున్నారు. మరి ఈ మహత్ కార్యానికి చాలా మంది భక్తులు ఆ సహకారం మేరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి మనతో మాట ఇక్కడ ఒక వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
కాకినాడ పెద్ద మార్కెట్లో వేయించేస్తున్న అయ్యప్ప స్వామి వారి దేవాలయం నందు, శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం నందు మీ కార్యక్రమం స్వాములకి భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. పోయిన ఈ నెల పదిహేనో తారీఖున కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ నెల ఈ నెల
దానికి తోడు మాకు దాతల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటు మాకు వచ్చే స్వాములు కూడా మాతో పాటు సహాయ సహకారాలు అందిస్తూ మాకు తోడ్పాటుగా ఉన్నారు. ఈ కార్యక్రమం ప- పోయిన పది ఈ నెల పదిహేనో తారీఖున స్టార్ట్ చేసి ఈ నలభై ఒక్క రోజుల మండల కాలం మేము భిక్ష ఏర్పాటు చేయడం అనుకున్నాం. ఆ ప్రోగ్రాం జరుగుతూ ఉంది.
ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి భిక్ష ఏర్పాటు చేసాం. పెద్ద అయ్యప్ప మార్కెట్ అయ్యప్ప స్వామి గుడిలోని స్వామి నలభై ఒక్క రోజులు చేస్తాము. డిసెంబర్ ఇరవై ఆరు దాకా చేస్తాము. మన దాతల సహకారంతో ఈ కార్యక్రమం జాగా జరిపిస్తున్నాము. స్వామి.
భవాని జై భవాని జై భవాని. పదిహేను రోజులు మేము పదిహేనో తారీఖు మాలేసుకున్నాం భవాని. వేసుకున్న కాడి నుంచి ఈ నూకాలతల్లి గుడిలో నేను స్వాములు అయ్యప్పలతోటే కలిపి భోజనం చేస్తున్నాం భవాని. మొత్తం స్వాములు భవ భవానీలు ఇద్దరు కలిపే చేస్తున్నాం భవాని. ప్రతిరోజు చేస్తున్నాం భవాని. ప్రతిరోజు బాగానే పెడుతున్నారు భవాని. మొత్తం జనాలందరికీ మొత్తం మీద నాలుగు వందల మంది దాకా పెడుతున్నారు భవాని. మొత్తం అందరూ ఎవరు వచ్చినా సరే ఎవరిని వెళ్ళిపోకనకుండా టోకెన్ ఉన్నా లేకపోయినా సరే పంపిస్తున్నారు భవాని. కొద్ది వెయిటింగ్ చేసి పంపిస్తున్నారు భవాని. జై భవాని.
స్వామి శరణం. స్వామి భిక్ష అది పెడుతున్నారు. ఆ ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు నుంచి బాగా పెడుతున్నారు. ఫస్ట్ రోజు ఎలా పెట్టారో ఇప్పుడు దాకా కూడా ఈ రోజు వరకు కూడా చాలా బాగా పెట్టారు. పైన కింద కూడా ఫస్ట్ రోజు కొంచెం ఇదైనా ఫస్ట్ రోజు పైన కింద కూడా ఇప్పుడు చాలా బాగా పెడుతున్నారు. ఏ రోజు కూడా ఎవరిని కూడా లేదని చెప్పలేదు. భవానీలకి కానీ స్వాములకి కానీ చాలా బాగా పెడుతున్నారు. అందరికీ కూడా అక్కడ వడ్డింపుడు కూడా చాలా బాగా చేస్తున్నారు. వంటలు కూడా టేస్ట్ అన్ని బాగానే ఉంటున్నాయి. ఆ స్వామి శరణం ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని, వీళ్ళ చేతుల మీద జరగాలని, చాలా మంచిగా అందరి చేతుల మీద జరిగినా ఎవరి చేతుల మీద జరిగినా డొనేషన్ మాత్రం ఇక్కడ స్వాములందరికీ బాగా జరగాలి.
స్వామి శరణమయ్యప్ప.
మరి ఇక్కడ భక్తులు కూడా చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. రుచికరమైన భోజనం అయితే మాకు అందజేసి చెప్తున్నారు. పార్టీలకు అతీతంగా అందరూ కూడా సోదర భావంతో, భక్తి భావంతో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు ఇక్కడ స్థానికులు కానివ్వండి, అదేవిధంగా నిర్వాహకులు కానివ్వండి చెప్తున్నారు. ఏ పార్టీ కూడా ఇక్కడ ఇది లేకుండా ప్రతి ఒక్క పార్టీ మనుషులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇది ఆ దైవ కార్యాన్ని సకార్యంగా బాగా చేయాలనే కాన్సెప్ట్ తో రుచికరమైన భోజనం పెడుతున్నట్టు చాలా మంది చెప్తున్నారు. చాలా మంది స్వాములు కూడా మనతో ఉన్నారు. మరి స్వాములు ఏం చెప్తారు చెప్పి వైద్యం సార్, ఎలా ఉంది స్వామి అన్నదానం ఏ రకంగా భావిస్తున్నారు?
బాగా సూపర్ ఉంది సార్, సూపర్ బాగుంది.
ఓకే
మెయింటెనెన్స్ చాలా బాగుంది సార్, చాలా ఎవరిని పొమ్మంటలేదా, చాలా బాగుంది.
ఓకే ఎలా రుచి ఎలా ఉంటుంది వంటలు?
రుచి కూడా చాలా బాగుంటుంది స్వామి.
ఓకే,
అంత కోపం తాపాలు లేకుండా స్వాములు అందరూ ఆహ్వానించి బాగా పెడతారు స్వామి.
మరి పార్టీలకు అతీతంగా ఇంత ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు, ఎలా ఉంది?
ఏ ఏమి లేదు స్వామి, ఏ చక్కగా చేస్తారు స్వామి, అది ఏ ఇబ్బంది లేదు.
ఓకే,
స్వాములు ఎవరిని వెళ్ళిపోకుండా బాగా అందరిని కూర్చోబెట్టి వండించి పెడుతున్నారు స్వామి.
మరి చూస్తున్నారు ప్రతి ఒక్క భక్తులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రుచికరమైన భోజనం, అందమైన చక్కటి భోజనం ఇక్కడ పెడుతున్నారని చెప్తున్నారు. మరి ఇది కూడా పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్ తో సాగర్, సెవెన్ టైమ్ న్యూస్, కాకినాడ నుంచి.